Hi friends, good morning, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే రేపే వినాయక చవితి కదా, అందుకే ఈరోజు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. కిచెన్ క్లీనింగ్ ఫస్ట్ ఇక్కడ బౌల్ కూడా తోమేసి ఫస్ట్ అయితే పిల్లలకు వంట చేశాను. ఈరోజు తొందరగా అయ్యే కర్రీ, ఎందుకంటే ఇలా వర్క్ ఉన్నప్పుడు ఎప్పుడు కానీ నేను ఇలా తొందరగా అయ్యే టమాటా కర్రీ మాత్రమే చేస్తాను, అదైతేనే ఫాస్ట్గా అవుతుంది. అలాగే రైస్ పెట్టాను, వాళ్ళ పిల్లలకైతే బాక్సులు పెట్టాను, వాళ్ళు వెళ్తున్నారు. ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకోవాలి, తర్వాత ఈ హాల్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. పిల్లలైతే రెడీ అయ్యారు స్కూల్కు, కానీ ఇప్పుడే చిన్నగా వర్షం స్టార్ట్ అయింది. చూడండి, ఇప్పుడే చిన్న చిన్నగా వర్షం వస్తుంది, అందుకే ఇక్కడ రెడీ అయి నిల్చున్నారు. హాయ్ హాయ్ చెప్పు స్వీటీ, పోతున్నావా స్కూల్కి? వీళ్ళైతే ఈరోజు ఫాస్ట్గా రెడీ అయ్యారు, ఇద్దరు పోటీ పెట్టుకొని. అదేం పోటీ అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇలా చేస్తే అయితే పిల్లలు వాళ్ళకి వాళ్ళే ఫాస్ట్గా రెడీ అవ్వడానికి ఇది చాలా బాగుంది. నీ స్వీటీ బ్యాగ్ తీసుకో చిన్ని, బాయ్.
బాయ్. నా చెల్ల బ్యాగ్.
పాపను ఏం తీసుకొస్తున్నావు నాకు?
టైం అవుతుంది ఆ పాపకు కూడా. నీ బ్యాగ్ అక్క తీసుకొస్తుంది.
ఇంకా బరువు ఉందంటే చెల్లది మస్తు లూజ్ ఉంది.
అందులో బుక్స్లో చెల్లె బుక్స్ అన్నీ స్కూల్లోనే ఉంటాయి కదా.
మాకు కూడా గట్లా పడతాయి.
ముందు జరుగు.
ఇది నీకు వచ్చి
బాయ్.
బాయ్ భగవాని.
బాయ్.